నమస్కారం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ తాలూకా ప్రజ్ఞాపూర్ గ్రామంలోని కోదండరామ కోదండరామాలయంలో అంగరంగ వైభోగంగా అయోధ్య రామాలయ బాలరాముడి ప్రతిష్ట సందర్భంగా ఈ నెల ఇరవై రెండున పెద్ద ఎత్తున ఉత్సవాలు జరిగినాయి. ఆబాల గోపాలను అలరిస్తూ స్వామివారికి సేవ నిర్వహించారు. గ్రామంలోని ప్రతిజ్ఞాపురం గ్రామానికే ప్రసిద్ధి చెందిన పార్థివేశ్వర స్వామి దేవాలయం నుంచి మొదలుకొని మరి దేవతా విగ్రహాలను ఊరేగింపుగా రామాలయం వరకు తీసుకొచ్చారు. ఉత్సవ విగ్రహాలను ఊరేగించారు. దాంతోపాటు ఊరంతా ఓ సందడిగా అన్ని ఇళ్లలో దీపాలు వెలిగించారు, బాజా భజంత్రులు మోగించారు. ఉదయం ఏడు గంటల నుంచి మొదలైన సంరంభం రాత్రి పది గంటల వరకు కొనసాగింది. బాలరాముడి విగ్రహాలను మరి ఉత్సవ విగ్రహాలను ప్రజ్ఞాపూర్ రామాలయంలో తొట్లలో వేసి ఊపి మరీ పాటలు పాడుతూ ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. మరి అయోధ్య రామ మందిరంలో ఎంత ఉత్సాహం నెలకొన్నదో అదే ఉత్సాహంతో గ్రామ ప్రజలు, ముఖ్యంగా గ్రామంలోని మార్వాడి సంఘాలు, యువజన సంఘాలు, ఇతర భక్తి సంఘాలు, అట్లాగే మనకు మిగతా అన్ని సంఘాలు కలిపి పెద్ద ఎత్తున తోరణాలతో అలంకరించడం, లైట్లు, సీరియల్ బల్బులు పెట్టడం, రామాలయం నుంచి రోడ్డు వైపు హై స్కూల్ వరకు పెద్ద ఎత్తున అలంకరణ చేయడం ఇవన్నీ జరిగినాయి. ఈ క్రమంలో ఈ రామాలయ చరిత్రను కూడా మనం ఒకసారి మననం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రామాలయం కోదండ రామాలయం నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో నిర్మాణం జరిగింది. జ్యేష్ఠ శుద్ధ పంచమి రోజు రామ ఆ రాముడి రా సీతా సమేత రామచంద్రుల వారు, సీతా లక్ష్మణ సమేత రామచంద్రుల వారు, అట్లాగే హనుమత్ సమేత రామచంద్రమూర్తిని కోదండ రామాలయంలో ప్రతిష్ఠించారు. యాభై ఎనిమిదిలో జ్యేష్ఠ శుద్ధ పంచమి విళంబినామ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ పంచమి రోజు ఇది ప్రతిష్ఠ జరిగింది. అంతకుముందే ఒకసారి ఆ గుడి నిర్మాణానికి కొనుక్కుంటే గుడి రామాలయ నిర్మాణానికి ముందే ఇక్కడ గత మూడు అంతకుముందు రెండు సంవత్సరాలు యాభై ఆరు యాభై ఏడు కూడా ఈ గ్రామానికి ప్రసిద్ధి చెందిన పార్థివేశ్వర స్వామి దేవాలయం నుండి పార్వతీ పరమేశ్వరుల్నే ఆ విగ్రహాలని ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి ఈ ఇప్పుడు కట్టిన గుడి ముందు ప్రజ్ఞాపూర్ రామాలయం ముందు ఒక వసార, ఒక గూన పెంక, మన శివయ్య విశ్వయ్య వాళ్ళ కుటుంబానికి చెందిన ఆ గూనపెంక ఇంట్లో వసారాలో కళ్యాణం జరిపించేవారు. ఆ జరిపిస్తున్న క్రమంలోనే మరి ఇక్కడ రామ మన రామచంద్రుని ఆలయం నిర్మించాలని స్థానిక సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన బండారు రామేశ్వరరావు గారు కీర్తిశేషులు, అట్లా కీర్తిశేషులు బండారు లక్ష్మణరావు గారు, వారిద్దరి అపూర్వ సహోదరులు. వాళ్ళు ఇద్దరు రామలక్ష్మణులుగా రామయ్య దొర, లక్ష్మయ్య దొర అని గ్రామస్తులందరూ పిలుచుకునేవాళ్ళు. ఆ రకంగా రామలక్ష్మణులు అపర రామలక్ష్మణులుగా అన్నా వదిన మాట దాటని జవదాటని లక్ష్మణుడిగా లక్ష్మణరావు గారు, మరి రామచంద్రులాగా మనకు బండారు రామేశ్వరరావు గారు ఉండి వారిద్దరూ రా మనకు గ్రామానికి ఆదర్శంగా నిలిచారు. వాళ్ళు తమ భూమి నుంచి కొంత భూమి అమ్మి ఐదు వందల రూపాయలతో గ్రామ గ్రామస్తుల సహకారంతో ఈ గుడి నిర్మించారు. దానికి జైపూర్, రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్ నుంచి పాలవాసుల విగ్రహాలను ట్రైన్లో తెప్పించారు. ఆ విగ్రహాలు రావడం కూడా చాలా సస్పెన్స్తో కూడుకున్నది. నెలల తరబడి ఎదురు చూడాల్సి వచ్చింది ఆ విగ్రహాలు తీసుకురావడానికి. అట్లాగే తిరుపతికి వెళ్ళి ఇక్కడ గతంలో మాజీ సర్పంచ్గా పనిచేసిన రామరాయశం, అట్లాగే మాజీ ఉప సర్పంచ్గా పనిచేసిన బాలయ్య, చిగుళ్ళపల్లి బాలయ్య, ఇతర వాళ్ళందరూ కలిసి తిరుపతికి వెళ్ళి విధుమౌళి శాస్త్రి గారితో కలిసి హరికథలు చెప్పి ఆ డబ్బుతో తిరుపతిలో మా దాన్ని ఉత్సవ విగ్రహాన్ని కూడా తీసుకొచ్చిన చరిత్ర మనకు తెలుసు. కనుక ఆ రకంగా బండారు రామేశ్వరరావు, లక్ష్మణరావు సహోదరుడు కీర్తిశేషులైన వాడు వారి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఈ గుడి నిర్మించారు. ఆ ఆ తర్వాత మరి వరుసగా వంశపారంపరంగా బ ఇక్కడి ప్రాంతంలో రామత్రయంగా పేర్కొంటున్న బండారు రామ్మోహన్ రావు, బండారు రాంప్రసాదరావు, బండారు రామ్ పండితరావు ఈ ముగ్గురు కూడా మరి వారు కీర్తిశేషులైనంతరం అనంతరం వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు అయినంత అయినంత తదనంతరం వీళ్ళు ఇక్కడి గుడి వ్యవహారం చూసుకుంటున్నారు. ఆ రకంగా ఇప్పటి వరకు మరి గత అరవై ఆరేళ్లుగా ఈ గుడి గుడిలోని అనేక ఉత్సవాలు జరిగినాయి. అట్లాగే జ్యేష్ఠ శుద్ధ పంచమి రోజు బాలరాముడిని ఊరేగిస్తారు, తొట్టులో వేసి వేస్తారు. ఆ రకంగా ఇక్కడ మరొక ప్రత్యేకత ఏమిటంటే ఏదైతే పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను అక్కడ తీసుకొచ్చి ఉత్సవాలు జరిపారో అదే స్థలంలో మరి ఇక్కడి మౌళిత్రయంగా పేర్కొంటున్న పెద్దలు, కవిమిత్రులు, కీర్తిశేషులు, మరి మౌళిత్రయంగా పేర్కొంటున్న పెద్దలు మనకు చంద్రమౌళి రాజమౌళి శాస్త్రి గారు, అట్లాగే చంద్రమౌళి శాస్త్రి గారు గజ్వేల్లో మౌళిత్రయం అంటారు మనకు. వాళ్ళిద్దరు విఠాల, అట్లాగే రుక్మా భట్ల విధుమౌళి శాస్త్రి గారు, ఈ ముగ్గురు మౌళిత్రయంగా పేర్కొంటారు. వాళ్ళ చిన్నవాడైన అందులో కనిష్ఠుడైన విధుమౌళి శాస్త్రి గారు తందనా రామాయణాన్ని తెలంగాణ వ్యాప్తంగా తాను రాసి ప్రచారం చేశాడు. ఆబాల గోపాలను అరలించారు. పండితులకే రామాయణం కాదు, పామరులకు కూడా రామాయణం అని చెప్పి తందనా రామాయణం అనే కొత్త ప్రక్రియ ద్వారా జయరామ రామ అంటూ ఆయన ఈ ప్రజ్ఞాపూర్ రామాలయం కట్టకముందే మరి ఐదుర్గ వసారలో కూర్చొని రచించారని ప్రతీతి కొంత భాగాన్ని రచించారు అక్కడ. ఆ తర్వాత నూట ఎనిమిది భజన సంఘాలు స్థాపించి ఈ తందనా రామాయణాన్ని పామరులకు పూర్తిగా నిరక్షరాస్యులకు నేర్పి నూట ఎనిమిది భజన సంఘాలు స్థాపించి ఈ ప్రాంతమంతా ఆ తందనా రామాయణాన్ని ప్రసిద్ధి చే పొందేలా చేశారు.
ఆ తర్వాత ఆ ముగ్గురు మా మౌళిత్రయంలోని ముగ్గుట్లో చంద్రమౌళి శాస్త్రి గారేమో సంగారెడ్డిలో, మనకు రాజమౌళి శాస్త్రి గారేమో సంగారెడ్డిలో ఫిక్స్ కాగా సెటిల్ కాగా, మరి చంద్రమౌళి శాస్త్రి గారు ఇక్కడ చుంచనకోట అని చేర్యాల దగ్గర చుంచనకోటలో ఆయన ఆశ్రమం కట్టుకోవడం, వారి వారసులందరూ కూడా చాలామంది మరి ఇప్పటికీ ఉన్నారు వారు. అందులో విధుమౌళి శాస్త్రి గారి కొడుకులైన నరసింహస్వామి గారు, అట్లాగే కృష్ణమూర్తి గారు, వారు ఇప్పుడు రిటైర్ అయిన కృష్ణమూర్తి గారు ఫిజికల్ లెక్చరర్గా హైదరాబాద్లో ఉన్నారు. అట్లాగే తందనా రామాయణం తోడుగా ఆ వారసత్వాన్ని సమీకరించుకొని, వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మరి గేయ రామాయణాన్ని కూడా ఆయన విధుమౌళి శాస్త్రి గారి పెద్ద కొడుకు నరసింహస్వామి గారు రాశారు. వారి పుత్రులు కూడా సత్యనారాయణ శర్మ గారితో పాటు ఇతరులు కూడా మరి ఈ సాహితీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ రకంగా మొత్తం మీద మౌళిస్థా మౌళిత్రయం కుటుంబం, ఇటు రామత్రయం కుటుంబం, ఈ రెండింటికి బాగా అవినాభావ సంబంధం ఉన్నది. ఇవాళ ఏదైతే అయోధ్య రామ మందిరం బాలరాముడి ప్రతిష్ఠ సందర్భంగా ఇవన్నీ గుర్తు చేసుకుంటూ మరి ఆ రంగరంగ వైభవంగా, అంగరంగ వైభవంగా వై వైభోగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. చివరికి సాయంత్రానికి మనకు బాలరా విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ఊరేగి ఊరేగింపు పూర్తి అయిన తర్వాత మరి తొట్టెలో వేసి నిద్రపుచ్చి ఒక రోజంతా కార్యక్రమాన్ని దాదాపు పదహారు గంటల కార్యక్రమాలు నిర్వహించారు. దీనిలో మార్వాడి సంఘంతో పాటు ఇతర గ్రామంలోని ఇతర పెద్దలందరి సహకారం ఉన్నది. అందరూ కూడా చివరికి మధ్యాహ్నం బాల రాముని ప్రతిష్ఠ అక్కడ పూర్తి కాగానే ఇక్కడ భోజన మనకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరిగింది. ఈ రకంగా ప్రజ్ఞాపూర్ రామాలయ విశిష్టత, అట్లాగే ప్రతిజ్ఞాపురం కాస్త ప్రజ్ఞాపురంగా మారడం, పాండవులు ఎప్పుడో ఇక్కడికి విచ్చేసి మరి పాండవుల మర్రి అనే దగ్గర వాళ్ళు విశ్రమించారని, అక్కడి నుంచి మనకు పార్థివుడు అంటే అర్జునుడు స్థాపించిన లింగం ఇక్కడ మన ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కింద ఉన్నది. అది అద్భుతమైన మందిరంగా నిర్మించారు. పాత మందిరాన్ని కూలగొట్టి మళ్ళీ కొత్త గుడి కట్టారు రాయితో. ఆ రకంగా పార్థివేశ్వర స్వామి అని పేరు ఎందుకు వచ్చిందంటే పార్థివుడు నిర్మించిన ప్రతిష్ఠించిన లింగం కనుక పార్థివేశ్వర స్వామి గుడి కూడా దీని ప్రసిద్ధి. ప్రతిజ్ఞాపురం కాస్త తీ అనే అక్షరం ఎగిరిపోయి ప్రజ్ఞాపురంగా మారిన ఒక మంచి అర్థం గల ఊరుగా మిగిలిపోయింది. ప్రజ్ఞాపురం అనే ఊరు దేశంలో ఈ పేరుతో చాలా లేనట్టే లెక్క కనుక అట్లా కూడా ప్రత్యేకత కలిగిన ప్రజ్ఞాపూర్ నుంచి అందరూ మహానుభావులు మరి ఇక్కడి నుంచి సాహిత్య సేవ చేస్తున్నారు, చేశారు, ఇక ముందు చేయడానికి కూడా చాలామంది ఉన్నారు. ఆ రకంగా ఈ రామాలయ ప్రాశస్తము, ప్రతిజ్ఞాపుర ప్రాశస్తాన్ని వివరించిన నా జన్మ కూడా సార్థకమైందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.